హాయ్ అండి, నేను మీ Vandana. Welcome back to my channel. Today special వచ్చేసి మరమరాల లడ్డు అండి. మరమరాలు అంటే తెలుసు కదా, ఆ లడ్డు అయితే ఎలా తయారు చేసుకుందామో ఈ వీడియోలో అయితే చూసుకుందామండి. దీనికి చక్కగా బెల్లం పానకం అనేది బాగా రావాలండి. అది రాలేదనుకో లడ్లు అనేది కావండి. నేనైతే డిమార్ట్ నుండి హాఫ్ కేజీ మరమరాలు అయితే తీసుకొచ్చానండి. ఆ మరమరాలు అనేది ఒక గ్లాసు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక గ్లాసు బెల్లం అయితే తీసుకున్నానండి. తీసుకొని అందులో హాఫ్ గ్లాసు వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఎంత బెల్లం తీసుకుంటానో అందులో సగం వాటర్ తీసుకోవాలండి. మళ్ళీ ఎంత బెల్లం తీసుకున్నామో అదే గ్లాస్తోని నాలుగు గ్లాసుల మరమరాలను అయితే తీసుకోవాలండి. ఎక్కువ తక్కువ అయినా, క్వాంటిటీ ఎక్కువ తక్కువ అయినా కూడా కావండి. ఎక్కువైతే మనకు పానకం అనేది రావండి. అది పానకం సరిపడక అంత మన టేస్ట్ అనేది రాదండి. మరీ స్వీట్గా కాకుండా మరీ సప్పగా కాకుండా ఉండడానికండి. చూడండి, బెల్లం పానకం అయితే ముందు పట్టుకోవాలండి. చూడండి, నేను వేసినప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉడికించినాక కొంచెం వాటర్లో కొంచెం యాడ్ చేసి చూడండి, గట్టిగా అయిందండి. ఇది ఆషాఢ మాసం కదండి, నేను అంటే గోరింటాకు పెట్టుకోవడం వల్ల అది మీకు గట్టిగా అయినది కనిపించలేదండి. సో గట్టిగా అయినాక అందులోకి మనం పక్కన తీసుకున్న మరమరాలు అయితే వేసుకొని కలుపుకోవాలండి బాగా. మొత్తం ఈ పానకం అనేది మరమరాలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. అట్లా అయితేనే ఈ లడ్డు అనేది కరెక్ట్ వస్తుందండి, విడిపోకుండా గట్టిగా వస్తుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం ఫస్ట్ అయితే చేతి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెం ఆ లడ్డులు అయితే చేసుకోవాలండి. మేము చిన్నప్పుడు మా విలేజ్లో ఒక ముసలామె ఉండేదండి. ఆమె చేసేది ఈ లడ్డులు అందరు చాలా ఇష్టంగా తినేదండి. ఆ మనం చేసేది తక్కువనే కానీ ఆమె పెద్ద పెద్ద లడ్డూలు చేసేదండి. చిన్నప్పుడు మా చిన్నప్పుడు రూపాయికి ఒక లడ్డూలు అమ్మేదండి. ఆమె ఊర్లోకి వస్తుందండి, ఆమె వస్తుందని ఆమె రాక కోసం ముందే అందరం డబ్బులు కూడబెట్టుకొని దాచుకునే వాళ్ళమండి. ఆమె వచ్చినప్పుడు కొనుక్కుందాం అన్నట్టు. అంత బాగుండేయండి ఇవి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఎంత మంచిగా వస్తుందో, చిక్కగా పానకం కూడా చిక్కగా మంచిగా వచ్చింది. అందుకే లడ్డు కూడా తొందరగా దగ్గర పడ్డదండి, అంటే గట్టిగా అయింది. ఒక విడి మరమరాలు విడిపోకుండా చూడ అన్నీ అయితే చేసేసినామండి. ఇవన్నీ చేసుకున్నాక ఒక బాక్స్లో అయితే, గాలిపోని బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలండి. లేకుంటే ఇవి ఏమిటంటే గట్టిగా పడి మనం తినేటప్పుడు కూడా రా మరమరాలు విడిపోకుండా ఉంటాయండి. ఇవండి ఈరోజు మరమరాల లడ్డు. నచ్చితే ఒక లైక్ చేయండి.